పది రోజులు పట్టింది మాకు ఒక్కొక్క మంత్రి రామానాయుడు అక్కడే ఉన్నాడు నారాయణ గారు అండగిరి గారు ఆల్ మినిస్టర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క వార్డ్లో పెట్టుకొని హోమ్ మినిస్టర్ గారు డిజాస్టర్ మినిస్టర్ ఒక పక్క ఈ పనులు చూసుకుంటూ ఒక పక్కన స్టేట్ అంతా కూడా వరదల్ని సబ్మిట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇన్ని ప్రయత్నాలు చేస్తే కూడా టెన్ డేస్ మళ్ళీ మామూలు స్థితి తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాం అదే గాని అలాంటి దుర్మార్గాన్ని ప్రభుత్వం ఉంటే ఇంకొక ఆరు నెలలు కూడా ఆ పర్స ఆ పక్కకు గుడిపోయే పరిస్థితి ఉండేది కాదు తర్వాత అకౌంట్స్ అన్ని మానిపులేట్ చేసేసారు నేను చెప్పాను మీ అందరికి సీఏజీ ఆడిటింగ్ కూడా కాలేదు దేనికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులకు యూసీలు కూడా ఇవ్వలేదు కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేశారు పోలవరానికి ఇచ్చిన డబ్బులు డైవర్ట్ చేసేశారు నేనున్నప్పుడు పోలవరాన్ని నేను డబ్బులు పెట్టాను వీళ్ళు రివర్స్ చేశారు అమరావతికి డబ్బులు వద్దని చెప్పారు ఇలాంటివి ఈవెన్ సైట్ ఇవ్వలేకుండా రైల్వే జోన్ నిలిచిపోయే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు క్లియర్ చేశాం మేము వంద రోజుల్లో చేయగలిగితే ఇన్ని రోజులు ఎందుకు చేయలేకపోయారు ఐదేళ్లు మీరు అంటే ఎంత నిర్లక్ష్యం ఉందో మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది ఏది ఒక్కొక్క ఐటెం ని లైన్ చేసి ఒక్క రాజులో తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు బకాయిలు డైవర్ట్ చేస్తే ఫైనాన్స్ కమిషన్ డబ్బుల్ని తొమ్మిది వందల తొంభై కోట్లు ఇచ్చి కష్టకాలంలో పదకొండు వందల కోట్లు మళ్ళా తీసుకొచ్చాం ఈ ఒక్క డిపార్ట్మెంట్ కదా అన్ని డిపార్ట్మెంట్ ఇది పరిస్థితి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ధాన్యం ఇచ్చిన రైతులకు బకాయిలుంటే అవి చెల్లించే పరిస్థితికి వచ్చాం పది లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పు లక్ష కోట్ల రూపాయలు బిల్లు పే చేయాలి ఇప్పుడు ఇక్కడికి వస్తే ఎంత నిర్లక్ష్యం అంటే రెండు వేల కోట్ల రూపాయలు అకౌంట్లో చూపిస్తున్నారు తొమ్మిదేళ్లలో ఖర్చు పెట్టేశారు ఖర్చు పెట్టిన డబ్బుల్ని అకౌంట్ కూడా రాయలేని అసమర్థ ప్రభుత్వం దొంగ లెక్కలు మాత్రం రాసుకున్నారు నేను ఇంకా హార్ష్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ కి కెలామిటీ ఫండ్ లో రెండు వేల కోట్ల రూపాయలు చూపిస్తుంది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆరేళ్లలో వస్తే ఆరేళ్లలో తొమ్మిది వేల కోట్లు అయిపోయింది ఖర్చు పెట్టిన డబ్బుల్ని అకౌంట్లో చూపిలేదు ఇప్పుడు దానికి మళ్ళా నేను సిఏజీకి రాస్తున్నాను ఇది ఇప్పుడు పలానప్పుడు పలనప్పుడు ఈ డబ్బులు పెట్టామని రాయమని ఈ లెటర్ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ రాస్తున్నా మళ్ళా నేను మా దగ్గర డబ్బులు లేవు దుర్మార్గుడు చేసిపోయిన పనులన్నీ సరిదిద్దడానికి మా పని సరిపోతా ఉంది ఆ పాపాల్లో ఈ పాపం కూడా ఉంది మీరు నా దగ్గర డబ్బులుందని మీరు డబ్బులు ఇవ్వడం మానేశారు నాకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నా నాకు ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మీరు ఇవ్వాలి అది ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయండి ఇయర్ ఇన్స్టాల్మెంట్ నాకని ఇప్పుడు లెటర్ రాస్తున్నా అంటే ఎన్ని అరాచకాలు నేను అందుకే చెప్పాను ఇది ఒక భూతం ఆ భూతాన్ని శాశ్వతంగా పూడ్చిపెడితే తప్ప పైకి రాకుండా ఇలాంటి వేషాలన్నీ వేస్తా ఉంటుంది ఇప్పుడు ఇవన్నీ ఒక ఎత్తే అయితే నాకు వచ్చిన సమస్య కళ్ళారా చూశాను అనునిత్యం వాళ్ళ కష్టాలు అక్కడ జరిగిన వాళ్ళందరి చూశాను ఎంత నరకయాతను అంత నరకయాతను అనుభవించారు ఈవెన్ టుడే వాళ్ళు పడిన బాధలు వాళ్ళ కష్టాలు సమ్ టైమ్స్ నా నిస్సహాయత మా అధికారులు పోయినప్పుడు కూడా చేయలేని పరిస్థితి నీళ్లు కావాలంటే నీళ్లు ఇవ్వలేని పరిస్థితి లీవ్ అలోన్ అదర్ థింగ్స్ ఫుడ్ ఉంది లాస్ట్ మైల్లో చేర్చలేకపోయాం ఇలాంటి మేము ఓసారి కొంత వేస్ట్ అయినా పర్వాలేదు ఎక్కువ తయారు చేయండి పంపించండి పుష్ చేయమంటే పుష్ చేశాం కొన్ని దిక్కలు ఆ టైం ల్యాక్ కూడా ఫుడ్ కూడా కొన్నిసార్లు ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చింది బట్ అల్టిమేట్ గా మేము చేయగలిగిన సకాల ప్రయత్నాలు మానవ ప్రయత్నాలు ఎన్ని చేయగలుగుతాం అన్ని ప్రయత్నాలు చేశాం అందుకే మేము చేసిన ప్రయత్నాల్ని ప్రజలు గుర్తించారు రాష్ట్రమంతా గుర్తించారు దేశం మొత్తం గుర్తించింది నేను అహ్మదాబాద్ పోతే అందరూ అప్రిషియేట్ చేసే పరిస్థితికి వచ్చారు నేషన్ ఈజ్ రికగ్నైజ్డ్ అదే అదేవారిగా ప్రతి ఒక్కరూ ఈ కష్టాలు చూసిన తర్వాత దాతలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు రియలీ నా లైఫ్ లో చాలా క్రైసిస్ చూశాను కానీ చాలా సంక్షోభాలు చూశాను గాని ఈ విధంగా ఎప్పుడు రాలేదు ఆ విధంగా వచ్చారు వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు రాష్ట ప్రభుత్వం తరఫున ఐదు కోట్ల ప్రజల తరఫున ఎక్కడో ఉండేవాళ్లు డబ్బులు పంపించారు ఇంట్లో నుంచి బయట రాని వాళ్లు వీల్ చైర్ చేసుకు వచ్చి డబ్బులు ఇచ్చేసిపోతున్నారు వీల్ చైర్ చేసుకుని కలవాలి ఇవ్వాలి నా బాధ్యత ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒక ప్రభుత్వమే కాదు ప్రభుత్వానికి మేం కూడా అండగా ఉండాలి అనే పరిస్థితికి వచ్చారు దానికి కారణం ప్రజలు ఒక నమ్మకం సర్వ విధాలుగా ప్రయత్నం చేశారు నేను కూడా చేయకపోతే నేను కూడా దోషిగా మిగిలిపోతాను నా మాన నేను కూడా మనిషిని నేను కూడా చేయాలి అని పిల్లల దగ్గర నుంచి అందరూ హెల్ప్ చేసే పరిస్థితి వచ్చారు వాళ్ళందరినీ అభినందిస్తున్నా